ఇదిగోండి మేమైతే మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. మా అమ్మోళ్ళ ఇంటికాడ అయితే వంట అయితే చేస్తున్నాము. చికెన్ కర్రీ అయితే వండుతున్నామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నామండి. ఫస్ట్ అయితే మా అమ్మ అయితే కోసిచ్చింది. నూనె అయితే వేడైపోయిందని నూనె వేడి గిన్నె పెట్టి నూనె వేడయ్యే వీడియో అయితే తీయలేదండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నూనె వేడైపోయిందని వేసేసాం. ఇదిగోండి ఇక్కడైతే మా సాయితి, మా చిన్నపిల్ల, మా అమ్మ అయితే కోసిస్తున్నారండి. ఇదిగోండి అన్నం కూడా అయితే వండేసుకున్నాం. మేమైతే ఎక్కువ జనం ఉండటం వల్ల ఎక్కువగా అయితే వండుతున్నామండి. చూడండి అదిగోండి మా అమ్మ, మా చిన్నపిల్ల అక్కడైతే ఉన్నారు. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే మగ్గించుకుంటున్నాను అండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కొంచెం మగ్గినాయి. ఒకసారి అయితే తిప్పేసుకుంటున్నాను నేనైతే. చూడండి మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా మగ్గాక ఇదిగోండి ఇక్కడైతే మా అమ్మ చికెన్ అయితే బాగు చేస్తుందండి. ఇదిగోండి మా చిన్నపిల్ల హాయ్ చెప్తుంది చూడండి మా చిన్నపిల్ల. ఇదిగోండి ఇక్కడైతే మా పెద్దపిల్ల పాపం మా అల్లం వెల్లుల్లిపాయ చితక కొడతాకే నీరసం వచ్చేసి పడుకుందండి. హాయ్ చెప్తుందండి మీకు. ఇదిగోండి అల్లం అయితే చితగొట్టి నీరసం వచ్చి పడిపోయింది పిల్ల. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చూడండి మగ్గిపోని బాగా. ఇప్పుడైతే నేను చికెన్ అయితే వేసుకుంటానండి. చికెన్ అయితే వేసుకుని ఒకసారి అయితే తిప్పేసుకుంటాను. మూత అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడైతే చికెన్ అయితే కలిపేసాం కదా. ఇదిగోండి ఇంకోసారి అయితే ఒకసారి ఎలాగుందో చూసి కలిపేస్తున్నానండి. చికెన్ నుంచి చూడండి వాటర్ అయితే ఎన్ని వచ్చినాయో. మనకు చికెన్ అన్నాక చికెన్లో అయితే వాటర్ అయితే వచ్చేస్తాయి కదండి. ఇప్పుడైతే నేను ఉప్పు కారం అయితే వేసేసుకుంటున్నాను. ముందైతే ఉప్పు అయితే వేసుకుంటున్నానండి, కళ్ళుప్పు. ఇప్పుడైతే కొంచెం అయితే పసుపు వేసుకుంటున్నాను.
పసుపు అయితే వేసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే కారం అయితే వేసేసుకున్నాను. కారం చూడండి ఎంత రెడ్గా ఉందో, గుంటూరు కారం అండి. చాలా కలర్ఫుల్గా ఉంది కారం అయితే, చాలా ఘాటుగా కూడా ఉందండి. ఉప్పు కారం అయితే వేసి కలిపే ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. కారం అంతా కలిసేలాగా బాగా అయితే కలుపుతున్నానండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఒకసారి అయితే కూర ఎలాగుందో అయితే చూసి కలుపుతున్నానండి. ఇదిగోండి ఇక్కడైతే మా అమ్మ అయితే కూర అయితే ఉప్పు అయితే చూస్తుంది. ఇదిగోండి మా అమ్మ అయితే ఉప్పు అయితే చూసేస్తుంది. ఉప్పు అయితే కొంచెం అయితే తక్కువైంది అన్నది. నేనైతే కొంచెం ఉప్పు అయితే వేసిందండి మా అమ్మ. వేసి మళ్ళీ అయితే ఒకసారి అయితే టేస్ట్ అయితే చూస్తుంది, ఉప్పు సరిపోయిందో లేదని. అదిగోండి ఉప్పు అయితే వేస్తుంది. ఇదిగోండి ఉప్పు అయితే వేసాకైతే ఒకసారి అయితే తిప్పేసి మళ్ళీ మూత అయితే పెట్టుకున్నదండి. ఇదిగోండి ఒకసారి అయితే ఎలాగుందో అయితే చూస్తుంది.
ఇదిగోండి చూడండి, కూర అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడైతే మూత అయితే తీసి ఒకసారి ఎలాగుందో అయితే చూసేసుకుందాం. ఇదిగోండి చూడండి, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. కూర అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి కొంచెం. చికెన్ పొడి అయితే వేసుకుంటున్నానండి కొంచెం. చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, ఇప్పుడైతే కొంచెం పుదీనా కూడా అయితే వేసేసుకుంటున్నాను. పుదీనా కరివేపాకు అయితే కలిపి అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఒకసారి అయితే మూత అయితే తీసి చూసి ఒకసారి అయితే కలుపుతున్నానండి కూర. చూడండి బాగుంది కదా కర్రీ అయితే రెడ్ కలర్లో చక్కగా. ఈ కూర అయితే వండేసాకైతే మా అక్క ఇంటికి అయితే వెళ్తానండి. ఇదిగోండి మా అక్క ఇంటికి అయితే వచ్చేసాను నేను. ఇదిగోండి మంచం మీద పడుకున్నది అయితే మా మేనల్లుడండి. ఆ పిల్ల అయితే మా అక్కోళ్ళ పిల్లండి. ఇదిగోండి మా అక్కోళ్ళ ఇల్లు. ఇదిగోండి మా అక్క. మా అక్క పక్కన కూర్చున్నది అయితే మా అక్కోళ్ళ మేనమామ మేనత్త వాళ్ళ తోటికోడలండి. ఈడైతే ఆ కుర్చీలో కూర్చున్న అతను అయితే మా అక్కోళ్ళ అబ్బాయి అండి.
మా అక్కల అల్లుడు కూతురండి వీళ్ళైతే. మా అన్నయ్యలు, మా వదిన వీళ్ళందరూ అయితే కూర్చున్నారండి.